సర్వమత సమ్మేళనం లాగా హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులు అందరూ సోదర భావంతో కలిసిమెలిసి ముందుకు వెళ్లాలని tdp పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి, కడప tdp ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి పేర్కొన్నారు.
కడప నగరంలోని అమీన్ పీర్ దర్గాలో tdp మైనార్టీ నేత జిలానీ బాషా ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో tdp పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి, కడప tdp ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఇఫ్తార్ విరమింపజేసి దర్గాలో పూల చాదర్ను సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంజాన్ పవిత్రమైన మాసంలో ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాసంలో ప్రపంచంలో ఉండే సర్వ మానవాళికి అన్ని రకాలుగా మంచి జరగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానన్నారు. ప్రతి ఒక్కరికి పవిత్ర రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలిపారు.
మాసంలో ఈ యొక్క పవిత్ర శుక్రవారం రోజు ఈ యొక్క ఇఫ్తార్ విందు పెట్టడము ఎంతో సంతోషము. ఈరోజు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు, అలాగనే మన కడప కడప పట్టణంలో ఎంత సఖ్యతగా హిందూ ముస్లిమ్స్ ఉంటారో ఈరోజు ఈ ఇఫ్తార్ విందులో ప్రస్ఫుటమైంది. మనము అందరం ఒకటే, ఏ విధమైన తేడా లేదు, మనమందరం కలిసి బతుకుతాము అని. నేను ఇప్పుడు డోర్ టు డోర్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకటే బిల్డింగ్లో రెండు పోర్షన్స్లో హిందూ ముస్లిం ఉంటారు. అలాగనే సర్వమత సమ్మేళనం లాగా మనం అందరం ముందుకు పోవాలా, భవిష్యత్ తరాలకి మనము కూడా ఒక దిశానిర్దేశం చేస్తూ ఒక శాంతియుత వాతావరణం ఈ కడపని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అలాగే ముస్లిం మైనార్టీ ప్రజలకు అందరికీ, మా సోదరులు సోదరీమణులకు అందరికీ నేను రంజాన్ మాస శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను.
పవిత్ర రంజాన్ మాసం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అమీన్ పీర్ దర్గాలో ఈరోజు ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొనడం, దర్గా పీఠాధిపతి వారి ఆశీస్సులు అందుకోవడం చాలా పెద్ద అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ ముప్పై రోజుల్లో సోదరులు, ముస్లిం సోదరులందరూ కూడా ఉపవాసం ఉంటూ ఒక గొప్ప సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ రంజాన్ పండుగలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని భక్తి శ్రద్ధలతో మానవాళికి అన్ని రకాలుగా కూడా మంచి జరగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇది చాలా శుభ పరిణామం. దాంట్లో ఆ భగవంతుని దయతో నాకు కూడా, నేను కూడా భాగస్వామి అయినందుకు ఇది ఒక గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉండా. రాబోయే రోజులన్నీ కూడా ప్రపంచ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని రంజాన్ సందర్భంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. సోదరుడు జిలానీ బాషా గారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా దేవుడు అన్ని రకాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్న వారికి కూడా అందరూ భగవంతుడు అన్ని రకాలుగా కూడా మంచి చూడాలని
రంజాన్ మాసం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి మా సోదరులు సోదరీమణులను అందరినీ కలవడం ఎంతో ఆనందదాయకము. అలాగనే ఈ విధ ఈ రోజు ఏ విధంగా సక సంతోషంతో ఈ యొక్క ఇఫ్తార్ విందు జరుపుకున్నామో అలానే మనమందరం ప్రతి ఒక్క రోజు ఇలానే సుఖ సంతోషాలతో ఆనందకరంగా భక్తిభావంతో ఇఫ్తార్ విందు జరుపుకున్న విధంగానే మన జీవితాలు కూడా నడవాలని అందరూ ఆనంద.